తూర్పుగోదావరిలో ఫేమస్ అయిన సందువా చేప. దీన్ని మాకు మా ప్రసాద్ బాబాయ్ గారు తీసుకురావడానికి కాకినాడ మట్లపాలెం హోల్సేల్ మార్కెట్ అంటండి. అక్కడికి వెళ్ళారు. ఆ మార్కెట్ వీడియో నేను షేర్ చేస్తాను, మీరు చూడండి. ఆ సందువా చేపలు ఎంత బాగున్నాయో. మా బాబాయ్ వాళ్ళకి మా డాడీ అన్న మేమన్నా చాలా ప్రేమ అన్నమాట. చూడండి.
రావాలి 13. 13.
నాకు వెయ్యి ఇందులో.
మూడు పరుగులు ఉన్నాయి.
నాకేమంటే వాళ్ళకి ఇవ్వను.
అదే ఎంతకే? 15 ఇచ్చేస్తుంది, 15. ఇప్పుడు 8 సంవత్సరం.
పర్లేదు రేటుకి ఎక్కువ రేటునా? ఒకటేనేది పెద్ద సైజు ఉండదు.
అందువల్ల రేట్ ఎక్కువ ఉంది బాబు.
4000.
మా బాబాయికి మేమన్నా మా డాడీ తరపు కదా ముఖ్యంగా అసలు చాలా అభిమానం అనమాట. ఈ చేపలు ఆ మార్కెట్కి వెళ్ళి ఇంటికి తీసుకెళ్లారు. మా పిన్ని మా కోసం చక్కగా డబ్బాలో పెట్టి ఐస్ వేసి పంపించారనమాట అండి. వీటితో పాటు చెరుకు పానకం కూడా తీసుకొచ్చారనమాట. ఇవైతే చేప చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగో చెరుకు పానకం చాలా బాగుంటుందండి. అట్లలో వేసుకున్నా గారెల్లో తీసుకున్నా కూడా దాన్ని. అయితే నేను మీకు వీడియో అయితే నేను ఎలా కుక్ చేస్తున్నాను అనేది పెట్టట్లేదు. మామూలుగా చేపల ఇగురు ఎలా వేసుకుంటాం, నేనైతే అన్నింటికి అప్లై చేసేస్తాను. ముందు ఉప్పు, కారం, పసుపు, మంచి నూనె కొంచెం మనం అన్నీ కలిపిన మసాలా పేస్ట్ కొంచెం వేసి ఇట్లా మొత్తం తిప్పేస్తాను అనమాట. దీనికోసం మా వారు ఉల్లిపాయలు కట్ చేశారు. వాటిని వేయించిన తర్వాత మసాలా పేస్ట్ వేసి అవి కూడా వేగిన తర్వాత ఈ చేప ముక్కలు వేసి ఇగురైతే కొంచెం వాటర్ పోసి వేసేస్తాం. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. గోదావరి జిల్లాలో ఎవరైనా బంధువులుగా చుట్టాల ఇంటికి వెళ్తే వాళ్ళు ముఖ్యంగా తెచ్చే చేప ఈ చేపే అనమాట. చాలా రుచికరమైంది. పిల్లలకి పెట్టచ్చు, పెద్దగా ముళ్ళేమీ ఉండవండి అందులో. చేప ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టపడతారు సందువా చేపని. Thank you పిన్ని, thank you Prasad బాబాయ్. చెయ్యేరు అండి, అమలాపురం దగ్గర చెయ్యేరు, చెయ్యేరులో జల్లగుంట అనమాట. అక్కడ మా వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ మా డాడీ అన్న మేమన్నా చాలా అభిమానం అండి. Thank you daddy, మంచి ఫ్యామిలీస్ని ఇచ్చారు మీరు మాకు. కూర అయితే రెడీ అయిపోతుంది, చూస్తున్నారా? మా వారికి చేప అంటే చాలా ఇష్టం. నిజంగా చెప్తున్నాను కదండి, సూపర్ టేస్టీగా ఉంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈసారి అక్కడికి వెళ్ళినప్పుడు ఆ పోర్ట్ ఏరియా మొత్తం కూడా వీడియో పెట్టమని బాబాయ్ని అడుగుతాను నేను. Bye bye, next video మళ్ళీ కలుద్దాం. Thank you.